హలో దయచేసి అందరూ కూర్చోవాలి సార్ మాట్లాడతారు ప్లీజ్ దయచేసి దయచేసి కేసీఆర్ మీద ఉన్న అభిమానము అభిమానులు అందరూ కూడా సైలెంట్ ఉంటే కేసీఆర్ గారి అభిమానులు నొల్లు చేస్తాం మాత్రం చేస్తాం సార్ మాట్లాడాలా వెళ్ళిపోవాల మాట్లాడాలా వెళ్ళిపోలే మరి అందరు సైలెంట్ ఉంటున్నారా సార్ ఇంత వేలాది మంది వచ్చి తర్రి తర్రీ సార్ మాట్లాడే దయచేసి ఎక్కడ ఎక్కడోళ్ళు అక్కడ కూర్చోరు మీరు కూర్చోరు ఏ ముర్రీ

କି ାହ ଲ ା ର ିାାୁାୁା ఇది దయచేసి ఈ కెమెరాలన్నీ అడ్డం తీయాలి ప్లీజ్ కెమెరాలన్నీ తీయాలి అంటాడు సార్ ఒకటే పెడతాము ఇన్నీ తీయాలి ప్లీజ్ టీన్యూ్ ఒకడే పెట్టురా దాన్ని తీసేయ్ దయచేసి తీసేయ్ ప్లీజ్ కెమెరాలన్నీ తీసేయ్ అడ్డంగా తీసేయ్ ఏ కుజోల కెమెరాలన్నీ తీయాలి ప్లీజ్ స్టాండ్ తీసేయ్ స్టాండ్ తీసేయ్ తీసేయ్ ఏ బ్రదర్ కుజోల మహేష్ వైక్రమ్ ఏ మహేష్ వైక్రమ్ బై బై

गौरव केसी आर् गॾिता गॾिया सपोट केसी गैंक्यू बंजारी గౌరవనీయులు మీ అందరి ప్రియతమ నాయకులు హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిరెడ్డి గారు మిత్రులు విద్యార్థి జీవితం నుంచి ఉద్యమంలో పాల్గొన్న మిత్రులు గెల్లు శ్రీనివాస్ గారు మాజీ ఎమ్మెల్యే మిత్రులు రసమై బాలకృష్ణ గారు మాజీ ఎమ్మెల్సీ నారదాస్ లక్ష్మణరావు గారు గౌరవనీయులు ప్రస్తుత ఎమ్మెల్సీ మీకు మంచి పాటలతో విషయమంతా చెప్పినటువంటి దేశపతి శ్రీనివాస్ గారు మన జడ్పీ చైర్మన్ గారు రవీందర్ రెడ్డి గారు బాలకృష్ణరావు గారు బండా శ్రీనివాస్ గారు మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారు వేదికను అలంకరించినటువంటి ఎంపీపీలు జడ్పీటీసీలు ముఖ్య నాయకులందరికీ నమస్కారం మీ ముందు వినోద్ కుమార్ గారు ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు పోటీ చేస్తున్న విషయం మీకు తెలుసు ఒకటే ఒక మాట ఎక్కువ చెప్పే అవసరం లేదు పద్నాలుగు పదిహేను సంవత్సరాల తెలంగాణ ఉద్యమంలో చివరి దశకు వచ్చే టైంలో నేను ఒక మాట చెప్పిన నేను చెప్పిన మాట ఏంటంటే అంత ఆంధ్ర పేపర్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఉద్యమాన్ని ఇనిమే చేయాలని చూసేవాళ్ళే హైదరాబాద్ నుంచి నేను ఢిల్లీ పోతా ఉన్నా ఫైనల్ లాస్ట్ బాల్ అన్నమాట క్రికెట్లో ఒకటే మాట వాళ్ళకి చెప్పిన కేసీఆర్ గారు మీరు వెళ్తున్నారు ఏం ఏం జరుగుద్ది అనుకుంటున్నారు అని అడిగినారు నేను ఒక్కటే మాట చెప్పిన ఆట పెంచాయా బాబు ఒకటే ఒక మాట నేను చెప్పిన ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇవాళ నేను ఢిల్లీకి వెళ్తున్నా తెలంగాణ రాష్ట్రంలోనే మళ్ళా వచ్చి తిరిగి అడుగు పెడతా అని చెప్పిన ఈ మాట చెప్పండి ఎంత ఆత్మవిశ్వాసం ఉండాలి ఎంత ధైర్యం ఉండాలి ఎంత నమ్మకం ఉండాలి చిన్న విషయం కాదు నేను ఒక్క మాట మాట్లాడితే నన్ను నాతో ఆడుకునేటువంటి ఆంధ్ర పేపర్ వాళ్లకు ఈ మాట చెప్పిన నేను అన్న ప్రకారమే మీ అందరి ఆశీర్వచనం మీ అందరి దీవెన మీరందరిచ్చిన బలం తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి బలం దాంతో ఆ రోజు నేను విమానం ఎక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పోయినా మళ్ళా విమానం దిగినా అంటే తెలంగాణ రాష్ట్రంలో దిగిన ఇక్కడ విషయం ఏంది తెలంగాణ వచ్చింది మీరందరూ కూడా దీవించినారు పదేళ్ల పాటు పరిపాలన చేసిన తెలంగాణ రాకముందు చెట్టుకొగడు గుట్టకొగుడు అయినటువంటి తెలంగాణ ప్రజలు ఇరవై ఎకరాల భూమి ఉన్న ఆసాం కూడా హైదరాబాద్కు వచ్చి ఆటో రిక్షా నడిపినటువంటి మహబూబ్ నగర్ నల్లగొండ పగైర ప్రాంతాల బిడ్డలు ఫ్లోరైడ్తో నడుములు వంగిపోయినటువంటి లక్షలాది మంది ప్రజలు మంచినీళ్ళు లేవు కరెంటు లేదు సాగునీళ్ళు రావు చాలా గందరగోళమైన పరిస్థితి చేనేతూరు మొత్తం ఎక్కడికక్కడ ఒక్కొక్క రోజు ఏడుగురు ఆరుగురు ఆరు ఊరు పదకొండు మంది చచ్చిపోయే పరిస్థితులు చాలా దుర్భరమైన పరిస్థితి కొత్త రాష్ట్రం పోవాలి ఏ దారి పట్టాలి ఎక్కడ పని మొదలు పెట్టాలి ఏది ముఖ్యం అగమ్యం కొత్త కొండలు ఈరోజు వచ్చినట్టు అటువంటి రాష్ట్రాన్ని ఒకటి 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 ఒక పొదవీలు నిర్మించుకున్నట్టుగా బ్రహ్మాండంగా మనం చేసుకుంటూ వచ్చిన మొట్టమొదలు వాళ్ళ యొక్క నిరుపేదల యొక్క లోన్ లేని ముసలి వాళ్ళ యొక్క తీర్చాలని ఆసరా పెన్షన్ రెండు వందల వెయ్యి రూపాయలు చేసుకున్నాం ఆ మనం బైటేసుకున్నాం వాళ్ళందరూ కూడా సిటిల్ అయిపోయి సంతోషంగా ఉండేది బాగా ఉండేది వ్యవసాయం స్థిరీకరించాలి రైతు బాగుండాలి నీళ్లు రావాలి చెరువులు బాగా కావాలి కాకతీయ రాజు పెట్టినటువంటి చెరువులు బాగా అయితేనే మీరు వచ్చినా సరే ఆ చెరువులు నింపు పోతే భూగర్భ జలాలు ఉంటాయి రైతు ఒక ఐదు ఆరు కార్యక్రమాలు ఇస్తుంది మొదటిది ప్రపంచంలోనే ఎక్కడ లేదు మన దేశంలో మొదలకే లేదు మన దేశంలో కూడా చాలా పెద్దవాళ్ళు రైతులు అని చెప్పుకున్న వాళ్ళు రైతు నాయకులు అని చెప్పుకున్న వాళ్ళు స్వయంగా రైతులు అని చెప్పుకున్న వాళ్ళు చరణ్ సింగ్ గారు కావచ్చు దేవగారు గారు కావచ్చు మహారాష్ట్రలో వసంత్ దాదా పాటి కావచ్చు వాళ్ళంతా రైతులే నిజానికి నేను కూడా రైతుని ఎవరు పెట్టలేదు అశోక్ గులాటే అని చెప్పి నాకు ఆగ్రో ఎకానమిస్ట్ మిత్రుడు ఉంటే ఆయన నేను అడిగిన మాది కొత్త రాష్ట్రం అయితే జరిగింది శిలమైపోయినా బాధపడ్డాను సరే విడిపోయినాం రైతు బాగుండాలి వ్యవసాయ స్థిరీకరణ జరగాలి ఏం చేయాలి ఆయన చెప్పిన వాళ్ళకి రెండు మూడు ఇంప్రూట్స్ చేయండి దాంతోపాటు పాటు ప్రపంచ్యాప్తంగా కూడా ప్రభుత్వాల యొక్క మద్దతు లేకుండా వ్యవసాయం జరుగుతలేదు వ్యవసాయంలో ఉన్న బాధలు పడుతుంది మంచి పంట రెండు తల్లైతే పంటదా తగ్గ ఎండిపోతుంది ఏదో రోగం వచ్చి ఎండిపోతుంది అనేక రకాల బాధలు ఉంటాయి వాటి నుంచి తట్టుకొని రైతు నిలబడాలి అంటే ప్రభుత్వం యొక్క ధీమా ఆ ప్రభుత్వం ఉంది మమ్మల్ని చూస్తుంది మమ్మల్ని కాపాడుతున్న ధీమా మీ రైతాంగంలో రావాలి రావాలంటే ఏం చేయాలంటే నువ్వు ఎంత ఇస్తావు నాకు తెలియదు అంతకుముందు మనం ఎరువు బతాలు ఇస్తామంటున్నావు రైతులకు నాలుగో ఐదు ఆరో పదో యూరియా బస్తాలు ఇద్దామంటున్నావు ఆయన ఏమన్నా వానకాలం తీసుకున్న రెండు బస్తాలు మళ్ళీ యాసంగిగా రెండు బస్తాలు తెచ్చుకోడు ఆయన నువ్వు ఎరువు బత్తాలు ఇస్తే ఆ రెండు బస్తాలు అమ్ముకుంటాడు మళ్ళా రైతు బంధు పథకం అవుతుంది నువ్వు ఇయ్య ఏదైతే ఉందో నువ్వు వెయ్యి రెండు అని ఎట్లాంటి నిర్ణయం చేసి డబ్బులు నేరుగా బ్యాంక్ ఖాతాలో మంచి దళారి లేకుండా రూపాయి అంచం లేకుండా రైతు ఖాతాలో వేయి నువ్వు ఇచ్చిన డబ్బు యజమాని కావాలి ఎందుకంటే దుంత పైసలు అవసరం ఆయన విత్తనాలు అవసరం ఆయన నాటేయడానికి అవసరం ఉంటుంది ఎవరు అవసరం పెట్టుండో తెలియదు కాబట్టి డబ్బులు ఇవ్వని చెప్పిన మొత్తం ప్రపంచంలో మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా రైతు బంధు అనే పథకాన్ని పుట్టించి బ్రహ్మాండంగా ఎంత మంచిగా అంటే ధరని చేసిన తర్వాత మధ్యలో ధరలు లేదు అడిగేది లేదు ఏ ఆఫీస్ పోయేది లేదు దరఖాస్తు లేదు దత్త దండం పెట్టేది లేదు అక్కడ నేను బ్యాంక్ లో డబ్బులు వేస్తే వచ్చి మీ సేల్ఫోన్ మొత్తం బ్రహ్మాండీ ఈ ధరలో వచ్చిన తర్వాత ఇంకో వెయ్యి రూపాయలు ఫిక్స్ నిమిషం పాటు పోకుండా ఇచ్చే కరెంటు రెండు పటిష్టం చేసి కాళేశ్వరం పుట్టిన తర్వాత గోదావరి నీళ్ళు తెచ్చి కాలువ ఎనిమిది తొమ్మిది నెలలు పది నెలలు పారేటువంటి కాకివా చూసినారు చాలా దగ్గర ఇక వద్దు అనే దాకా మా పొలం చాల పడుతుంది దాకా కూడా నీళ్లు వచ్చిన నీళ్లు తెచ్చినాం చెరువులు బాగా చేసినాం కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇచ్చినాం రైతు బంధించినాం ఎవరైనా రైతు బ్రతులకు కొద్ది చనిపోతే ఐదు లక్షల రూపాయలు వారం తిరిగే లోపల జమైనట్టు చేసినాం ఆ కుటుంబం రోడ్డు మీద పడుతుంది అట్లనే అట్లనే ఉన్న పండించిన ధాన్యాన్ని చాలా తమాషా జరిగింది రైతు మిల్లర్ బోనాలు చేస్తాం అరుదు ఇయ్యడం ఇది అది ఇవ్వడం మోహిచే లేదనడం అదిహేడు శాతం లేదనడం మీటింగ్ పెట్టి నేను క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఎంత సార్లు బాగున్నాయంటే వాళ్ళు చెప్పారు ఎంత నష్టం అవుతుంది ప్రభుత్వానికి మొత్తం మనమే ఎంత నష్టం వస్తుంది అడిగిన సార్ ఒక ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల యాభై కోట్ల నష్టం వస్తుంది అని నేను చెప్పిన బీ కరెంట్ కోసం ఒక పన్నెండు వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం రైతు బంధు కింద ఒక పదిహేను వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం ఇది చేసుకున్నాము ఈ ఏడో వందల వేలు కోట్ల కోసం మళ్ళీ రైతులు ఆగం పట్టద్దు దళారుల దళార్లు చేయద్దని జాగ్రత్తగా కోడితర పిల్లలు కాపాడుకున్నట్టుగా ఈ రైతాంగం ఎక్కడ కూడా నర్వస్ కావద్దని మనం తెలియజేసుకొని ఏడు వేల ఐదు వందల కొనుగోలు కేంద్రాలు పెట్టి ఎక్కడెక్కడ కొనుగోలు చేశాం ఆ కొన్న డబ్బులు కూడా మళ్ళీ మధ్య దళాలు లేదు షిట్లు లేవు షేట్ లేవు బీట్ లేదు ఏం లేదు నేరుగా బ్యాంకులో లో ఒకసారి చేశాం దీంట్లో ఏమైంది ఏమైతే ఎందుకు మీకు తెలియదు కాదు ఎందుకు చెప్తున్నా అంటే యాభై నాలుగు లక్షలు యాభై ఐదు లక్షల టన్నులు ధాన్యం పండించే తెలంగాణ మూడున్నర కోట్ల టన్నుల ధాన్యం పండించే స్థాయికి వెళ్ళిపోయింది పంజాబ్ రైతులలో ఒక ధీమా వచ్చింది హైదరాబాద్ పాత రైతులు ఎప్పుడో కూడా వచ్చి గురపేక జరుపుకొని మళ్ళా మొదలుపెట్టింది ఇది నాగే మీ బాగా అట్లా బ్రహ్మాండంగా మంచిగా పంటలు పండినాయి రైతులు కాంతి ఉన్నారు చాలా బాగా ఒక ధైర్యం వస్తా ఉండే రైతులలో రైతులు ధాన్యం నడుచుకోవడం మూలక మూలక ఏం నచ్చవలసిన లేదు అది బాగా నడిసికము ఇంకేం బాధ లేదని చెప్పి నడిచిన ధాన్యం రంగు వేసిన ధాన్యం మూలకేసర ధాన్యాన్ని కూడా గురించిన దాంట్లో ఒక ధీమా వచ్చింది చాలా బాగా తెలంగాణ సమాజం వంట పండేలా కాదు హీమవర్శ బాగా ముందుకు పోయినాం సంక్షేమ రంగంలో కూడా అందరినీ ఆపుకున్నాం అదే పద్ధతిలో దళిత మీ అదృష్టం మీ అదృష్టం హుజురాబాద్ లో పైలట్ తెలంగాణలో దళితులైనటువంటి ఆత్మ గౌరవంతో దళితులు ఏ నియోజకవర్గంలో ఉన్నారంటే హుజురాబాద్ నియోజకవర్గాల్లో మాత్రం ఎందుకంటే ఆ గౌరవం రెడ్డి గారికే పోతుంది ఆయన అదృష్టవంతుడు ఆ స్థాయిలో పుచ్చుకున్నాం ఇలా బిడ్డలు బాగా మంచిగా సంతోషంగా ఉన్నారు నూట్లకు ఎవడో ఒకళ్ళ చెడిపో చెడిపోవచ్చు కానీ తొంభై తొమ్మిది శాతం కుటుంబాలు ఆత్మగౌరవంతో వాళ్ళకి తోచిన పనిచేసుకొని బ్రహ్మాండంగా తలెత్తుకొని ఇలా బతికేటువంటి పరిస్థితి వచ్చింది దాన్ని ఇంకా పొడిగించాలని చెప్పి మనం ప్రయత్నం చేసినాం అనుకోకుండా కొన్ని సందర్భాలు వస్తాయి అదేం గొప్ప విషయం కాదు పోయిన ఎన్నికల్లో మనం ఓడిపోయినాం కారణం ఏంది సింపుల్ మాట చాలా సింపుల్ అందులో ఏం లేదు బ్రహ్మరాశ మన వాళ్ళకి జర అలవాటు కాదు జర మంచిగా కాగానే ఉబ్బుడు జరంతా ఎడమిడ కాగానే సగ్గుడు ఇదంతా మనకు అలవాటు మన తెలంగాణ మనం ఎన్నైనా ఏమైపోయింది నీళ్ళ ఏమైంది మంచిగా మిషన్ భగీరత నీళ్ళు వచ్చినాయి ప్రతి ఇంట్లో నల్ల వచ్చింది ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది రైతు బంధు వస్తానే ఉండే ఆడిపోతుంది ఇవన్నీ అయిపోయినాయి వాడేమో ఐదు వేలు ఎక్కితే అంటాను కదా రెండు అన్న నాలుగు వేలు తెలిసి తెలిసిందంటాను కదా గ్యాస్ ఇవ్వండి మంచిగా ఉన్నది కదా అని మనం అనుకుంటే మంచిగా ఉన్నదని చెప్తాం అనుకుంటే వాడు ఇంక్రీమెంట్ ఎక్కువ కట్టే కదా పోయి ఆయన చేయడు సార్ సరే మీ హుజరాబాద్ టైగర్ కౌసిగరెంట్ లాంటి చేసే దీవించి గెలిపించింది నేను ఇలా చెప్తున్నా కౌశిక్ రెడ్డి మొదలు నా దగ్గరకు వచ్చి పార్టీలో చేరినా నేను చెప్పిన కౌశిక్ రెడ్డి నువ్వు యువకుడు నా కొడుకు అంత వయసు నీకు నీలాంటి వాళ్ళు మంత్రులు కావాలి కేంద్ర మంత్రులు కావాలి భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఉంటుంది నువ్వు ఇలా బై ఎలక్షన్కే ఆరాట పడకని చెప్తే ఆయన ఊకున్నాడు నా మాట మన్నించి నేను ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పిన అప్పుడు సీన్ పెట్టుకున్నావు గెలు సీన్ ఆయన బాగా కొట్లాడు తెలంగాణ ఉద్యమంలో నాతో పాటు ఉండి అనేక సార్లు జైలుకు పోయిండు కొట్లాడిండు విద్యార్థి నాయకుడు ఒక ఉద్యమ నాయకుడిని పెట్టుకుందాం అని చేస్తున్న పెట్టినాం సరే దురదృష్టం అప్పుడు గెలవలే నేను చెప్పిన ప్రకారమే కౌశిక్ రెడ్డి గారు నేను ఎమ్మెల్సీ చేసిన గవర్నమెంట్ విప్పు చేసిన మళ్ళీ మీరు కౌశిక్ రెడ్డిని ఎమ్మెల్యే గెలిపించి నాకు ఇచ్చిన ఇవ్వాలి మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ నియోజకవర్గానికి మీకు డోక లేదు ఇది టెంపరీ సెట్ బ్యాక్ రాజకీయాలలో ఉండే వాళ్ళకు ఒక నిబ్బరం ఒక ఇది ఉండాలి ఏంది మేము గెలితేనే లెక్క లేకపోతే లేదు అని ఇప్పుడు అనుకోవద్దు ప్రజల కోసం పనిచేయాలి ప్రజల జీవితంలో ఉండాలనుకున్న వాళ్ళు గెలిచినా ఓడినా ప్రజల కోసం పనిచేస్తూనే ఉండాలి దట్ ఈజ్ పాలిటిక్స్ ఒకసారి ఓడతాం ఒకసారి గెలుస్తాం అది పెద్ద సమస్య కాదు నేను ఇలా చెప్తా ఉన్నా మీకు తిరిగి వచ్చిన తర్వాత ఇంకా ఐదు ఆరు రోజులు పోవాలి నేను తెలంగాణ మళ్ళీ ఇప్పుడు మల్లబడ్డది అయిపోయి తెలిసిపోయింది కదా మొదటి దెబ్బనే పడే రైతు బంధు మన ముఖ్యమంత్రి పోయి నేను తొమ్మిది తాటిలో కూడా మొత్తం ఎత్తా అంటాడు ఏది పంటలు కోసి పంటలు వచ్చి జోక్తుండ్రు నాటేసేటప్పుడు ఎవడన్నా జోకటప్పుడు తాడా అంటే ఎంతపాటి పరిపాలన ఇంకొక మాట ఇలా పేపర్ చదువుతున్న నిజంగా నా కండలను నీళ్ళు వచ్చింది జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో చాలా కష్టపడి రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెంచిన ఐటీ రంగంలో కానీ పరిశ్రమల రంగంలో కానీ బ్రహ్మాండమైన పెట్టుబడులు వస్తూ ఉండే తెలంగాణ నరేంద్ర మోడీ కూడా అసూయపడేంత పెట్టుబడులు వస్తూ ఉండే ఇవాళ చదివితే ఓ వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టే కంపెనీ మద్రాసుకి వెళ్ళిపోయింది తమిళనాడు రాష్ట్రానికి వెళ్ళిపోయింది ఇవాళ చూస్తే అల్యూమినియం అండ్ ప్లాస్టిక్ ఇండస్ట్రీకి కరెంటు కోతలు పెడుతున్నది ప్రభుత్వం రోజుకు ఐదారు సార్లు ట్రిప్ అవుతున్నది వాళ్ళ మధ్యలో ప్రాసెస్లో పనాగిపోయి వాళ్ళు పెదవిరిస్తున్నారు ఇక తెలంగాణ లాభం లేదు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అని చెప్పి వార్త వచ్చింది నాకు చాలా బాధ కలిగింది చాలా దుఃఖం కలిగింది నాలుగైదు నెలల దుర్మార్గులు ఎంత పని చేసిరి ఎంత మంచిగా ఉన్న తెలంగాణ ఎట్లా ఆగమైపోయాయి ఇది ఎట్లా అని చెప్పి చాలా బాధపడ్డాం ఈ బాధ నివారణ కావాలి నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే రెండు వేల ఒకటిలో తెలంగాణ జెండా ఎత్తినాడు హుజురాబాద్ గడ్డ అన్నాడు పెద్ద నాయకులు లేకపోయినా బ్రహ్మాండంగా జడ్పీటీసీలు ఎంపీపీలు గెలిపించిన గడ్డ హుజురాబాద్ గడ్డ రెండు వేల ఒకటిలోనే దాని ఫలితమే మనకు తెలంగాణ వచ్చింది బ్రహ్మాండంగా ఉన్నాం తెలంగాణ ఉద్యమం అయిపోలే ఇంకా ఉన్నది తెలంగాణ పునర్నిర్మాణ ప్రక్రియ కూడా ఇంకా ముందుకున్నది మన బాధ్యత అయిపోలేదు అందుకోసం దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే ఒక మాట ఒకటే మాట చెప్తాను మీకు నేను ఇంత జల్దీ నాలుగైదు నెలల్లోనే ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత కొనుక్కున్న ఈ ప్రభుత్వం పుసముట్టే ప్రభుత్వం కాదు రెండవది వంద శాతం నేను మీకు చెప్తా ఉన్నా మీరు నా మాట మీద విశ్వాసం ఉంచండి మళ్ళా బ్రహ్మాండంగా ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ వచ్చినది మధ్యలో వచ్చినా కుసకు ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా మళ్ళా మన గవర్నమెంటే వస్తుంది దాంట్లో అవసరం లేదు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మనం పనిచేసేది బాకీ ఉన్నది ఇంకా ఇంకా చాలా మంచి జరగాల్సిన అవసరం ఉన్నది మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు రావాల్సిన అవసరం ఉన్నది నాకు రెండు విషయాలు మీరు మామూలుగా చిన్న తొమ్మిది ఏళ్ళు బ్రహ్మాండంగా వచ్చిన కరెంటు ఎందుకు వస్తలేదు నడిచిన తోవే కదా మీరు కొత్తగా గడపాలు బట్టి తవ్వేది లేదు బావిలు తవ్వేది లేదు పుడికలు తీసేది లేదు నడిచింది నడిచినట్టు నడిపితే అయిపోయింది కదా పద్దలేదు కదా కోతాడు కదా కోతలు పడుతున్నాయి కదా మంచి ఎందుకు మాయమైన నాకు అర్థం కాదు మిషన్ భగీరథ మళ్ళా బిందెలు బట్టి మోసుడేంది ఇంతకన్నా దుర్మార్గం ఉంటుందా దావకానాలు మంచిగా చేసినాం ఫస్ట్ క్లాస్గా చేసినాం కేసీఆర్ కిట్టని వ్యాన్లు పెట్టి బండ్లు పెట్టి అమ్మాయిలను తీసుకెళ్లి ప్రసవం చేయించి మళ్ళా పైసా ఖర్చు లేకుండా ఇంటికాడ దించినాం వాళ్ళ చేతిలో ఆడపిల్ల పుడితే పదమూడు వేలు పెట్టి మగపిల్లవాడు పుడితే పన్నెండు వేలు పెట్టి బ్రహ్మాండంగా ఓ కేసీఆర్ కిట్ ఇచ్చి వాళ్ళని ఆదుకున్నాం ప్రైవేట్ దోపిడీ బంద్ అయిపోయి గవర్నమెంట్ దవాఖాన ప్రసవాలు బాగా అయినాయి మళ్ళీ ఇప్పుడు తారుమార్ అయిపోయింది కింది మీద అయిపోతా ఉంది కేసీఆర్ కిట్ లేదు న్యూట్రిషన్ కిట్టు లేదు ఆ కథ లేదు వార్తలు వచ్చినాయాల వరంగల్ ఎంజీఎంలో దుర్భరమైన పరిస్థితులు ఎయిర్ కండిషన్లు పనిచేస్తలేవు కొత్తగా ఉంటే చిన్నపిల్లలు ఎండకు అల్లాడుతున్నారని ఆ తల్లు గోసపడుతున్నారని చెప్పి పేపర్లో వార్త వచ్చింది అట్లనే ఆదిలాబాద్ జిల్లా రిమ్స్ లో కూడా చాలా దారుణంగా ఉన్నది చచ్చిపోయిన పీనుగులు దుర్వాసన పడుతున్నాయని చెప్పి మార్చి వేయాలంటే డాక్టర్లు భయపడుతున్నారని వార్తలు వచ్చాయి ఇంత మాయలేమే గింత తొందరే గింత ట్రాక్ పెట్ల తప్పుతుంది ఏం కారణం అంటే ఇప్పుడు ఉన్న పరిపాలకులకు పద్ధతి పాడు ఒక వ్యవహారం చేసేటువంటి దక్షత ప్రజల మీద ప్రేమ ఎట్లనే చేసి రాష్ట్రాన్ని కాపాడాలనేటువంటి వ్యవహారం లేదు కాబట్టి ఈ దుర్మార్గాలను వస్తూ ఉన్నాయి అంటే దాని అర్థమైంది వీళ్ళ వల్ల కాదు వాళ్ళు చెయ్యరు చెడగొడతారు మళ్ళా బాగు చేయాల్సింది కూడా మన బాధ్యతనే ఉంటుంది మళ్ళా మనం వచ్చేదాకా ధీటుగా పనిచేసి తెలంగాణ రాష్ట్రం కోసం ప్రజల కోసం ఈ పార్టీని ముందర తీసుకొని పోవాలి మధ్యలో ఇప్పుడు వచ్చినాయి పార్లమెంట్ ఎలక్షన్ మీరందరు పేపర్లలో చూస్తున్నారు నరేంద్ర మోడీ నేను మీ గోదావరి తీసుకుపోయి తమిళనాడుకు కర్ణాటక ఇస్తా భాష చెప్తున్నాను రాష్ట్ర ప్రభుత్వానికి పంపించండి ప్రపోజల్ ఉయ్యి మంటలేడు కు మంటలేడు ముఖ్యమంత్రి ఏం మతలవు ఏం కారణం ఉన్న గోదావరి పాలైతే మన బతికేం కావాలా ఈత గోదావరి పోతే గోదావరి మన నీళ్ళు వచ్చేది అది పోయిన తర్వాత మంచి నీళ్ళు ఇవ్వి తాగునీళ్ళు ఇవ్వి తెలంగాణ బతికేది ఇంత ప్రధానమైన విషయం మీద కూడా ఆయన మాట్లాడతలేడు అదే నేను ఉన్నప్పుడు మోడీ ప్రపోజల్ పెడితే ముందు నా లెక్క తెచ్చు నా తెలంగాణ వాటా తేల్చు ఆ నీళ్ళడ పెట్టు అప్పుడు మాత్రమే నేను దీనికి మీద మాట్లాడతా కానీ అప్పటిదాకా నువ్వు మాట్లాడితే నువ్వు లక్ష మీటింగ్లు వచ్చినా నేను రాను ఏం పిక్కుటో పిక్కు అని చెప్పింది అప్పుడేం కదలలే ఫైల్ ఆగిపోయింది కానీ ఇప్పుడు ఈ ఒక నిరంతక ప్రభుత్వం ఉందనే ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నాను పార్లమెంట్ ఎన్నికలలో మన వల్లే పద్నాలుగు మందో పన్నెండు మందో ఎంపీలు పార్లమెంట్ లో ఉంటే ఇటువంటి ప్రతిపాదన వస్తే లేచి ఎగిరి దుంకి అందుకుంటారు గొంతు నువ్వు ఎత్త బిడ్డ అంటారు ప్రశ్నించే వాడు ఉంటాడు పార్లమెంట్ అవసరం లేదు గతంలో కూడా ఎంపీగా పనిచేసాడు నడవలసిన సందేహండు మీకు తెలుసు అలా తంబాకు నవములు అన్నప్పుడు మాట్లాడు తప్ప వాడు అని చిక్కుడు తప్ప పురాణం తప్ప ఇంకోటి లేదు మనకు ఎందుకు ఆ పురాణం ఎందుకు ఆ పంచాంగం ఎందుకు ఆ పంచాయతీ ఎందుకు చదువుకున్నాడు విద్యావంతుడు అడ్వకేటు విరోధులంత వ్యక్తి గెలిస్తే మన హక్కుల కోసం కొట్లాడతారు కాపాడుతారు మన నిధుల కోసం కొట్లాడతారు ఇలా నేను హుజురాబాద్లో ప్రత్యేకంగా నేను రావాల్సిన అక్కడ ఉండే కౌశిక్ రెడ్డి తను ఎంత పొడుగున్నాడో అంత భారీగా అవుతామనుకున్నాడు నేను యాభై వేల మంత్రం చేస్తాను రాత్రి కూడా సాయంత్రం తొమ్మిది వేల మాకు ఉపరిమికున్నదని అడిగితే నేను ప్రోగ్రామ్ ఒప్పుకున్నా కానీ ఆ బస్సు యాత్ర మీద వస్తున్న జనము ఆ కథ చూసి ఇద్దరు బదులుకొని ఆయన మీద ఉపయోగించి ఓ నలభై ఎనిమిది గంటలు నిషేధం మంచి మాట అబ్బాయి కాంతి దేవుడు ఉన్నాడు అంతే కదా పొట్టుని పొడగోడు కట్టే పొడగోడని ఎత్తి పోషింది ఇక్కడ ప్రజలు ఉంటారు న్యాయం చెప్తారేమి బాధలేదు అని సపరేట్గా నలభై ఐదు గంటలు దానిలో హుజరాబాద్ ఎగిరిపోయింది దానికి నేను ఆమె బాగా సాగిస్తాడు నువ్వు ఎంత పోతావు పోతే మైనవు కానీ ఏ తిప్పాల పడి మంచి రాక ఏ రాత్రి కానీ రా ఇదే ఉండాలి ఈ సంగతి చూసి పంపిస్తాను జమ చేసి దాని ఉద్దేశమైంది కృతకర్చిన కోసం పెట్టబెట్టక ఉంటుందా నేను ఒక రెండు వందల మందిని గుర్తు పెట్టించింది రాత్రి పట్టుకోడానికి పట్టింది నాకు తప్పు కాదు కదా పక్కలు మంగళానికి పట్టుకోని నువ్వే ఆ నువ్వు ఆడితే పెడతారు అడగానంటే ఒకసారి పోదు ఆ బాధ నేను పడే బాధ మీకు తెలియదు కథలుంట అదే అయింది ఫోటోలు దిగాలన్నాడు ఒక దమ్ము నూకుని నొక్కి నేను మూడు మాటలు పడవై నిలబడి అంతే కదా అయితే నేను ఒక మాట చెప్తున్నాను అది తప్పు లేదు నేను మీకు ప్రామిస్ చేస్తా ఉన్నా ఒక రోజు ఇరవై నాలుగు గంటలు ఈ ఉండేటట్టు ఇప్పుడు నేను వాడు వస్తాను వెయ్యి కాదు నాలుగు వేల ఫోటోలు అంటే దిగుదాం దయచేసి ఇప్పుడు మాత్రం నా ఆ పద జగిత్యాలను ఆనాడ సాడార్థులుగా జగిత్యాల టైం లాభా అని వాళ్ళు పెద్ద మీటింగ్ జమై ఉన్నారు కాబట్టి అక్కడికి పోవాలి చేరాలి అందుకోసం హుజూరాబాద్లో మీ అందరితో నేను ప్రార్థించే ఒకటే ఇలా హుజూరాబాద్ నియోజకవర్గం మొత్తం కరీంనగర్ పార్లమెంటులో పది పాయింట్ ఐదు శాతం మెజార్టీ అంటే ఎక్కువ మెజార్టీతో అందరికన్నా ముందున్నది మీరు పట్టుబడితే ఇంకొక ఐదారు శాతం ఓట్లు ఈజీగా పెంచగలుగుతారు మీరు ముఖ్య నాయకులే ఉన్నారు ఇక్కడ నేను చెప్పిన మాటలు ప్రజల్లో చర్చ పెట్టి ఇంకొక ఐదారు శాతం ఓట్లు పెంచండి వంద శాతం గెలిచినాక మీ ఎంపీని తీసుకొని నేను వచ్చి ఒక రోజంతా ఈజీగా ఉంటాను పన్న చేసుకుందాం ఆ రకంగా ముందుకు పోదాం జై తెలంగాణ Ayrıca işte sağlık bir malın